స్వరూపుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. దేనిని బట్టి మనం అతిశయించకూడదని మాట్లాడుతున్నాడు. నీకున్నటువంటి ధనాన్ని, బలగాన్ని, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్న దేనిని బట్టి నువ్వు అతిశయించకుండా యెహోవాని బట్టి అతిశయించాలని, నీ దేవుడని యెహోవాని బట్టి అతిశయించాలని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు అయ్యా. దేవానికి నిన్ను నమ్ముకుంటే సిగ్గు కలగదని మాట్లాడు. నిన్ను నమ్ముకున్న వారు నాయన భయపడరని మాట్లాడు. నిన్ను నమ్ముకున్న వారు కలవరపడరని మాట్లాడు. నిన్ను నమ్ముకున్న వారు సీయోను కొండ వలె ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, కరువు, ఖడ్గం, వ్యాధి, బాధలు, నష్టం, శత్రువులు, మరణం ఇవన్నీ వచ్చినా నువ్వు భయపడవని మాటలు, కదలని సీయోను కొండ వలె ఉంటారని మీరు మాట్లాడింది. అలాంటి స్థితి నిన్ను నమ్ముకున్నప్పుడు మాకు అనుగ్రహిస్తారని, నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మీరు మాకు అనుగ్రహిస్తారని, ధైర్యము, నెమ్మది, జీవము ప్రభా మీరు మాకు అనుగ్రహిస్తారని లేఖనం ద్వారా చూస్తుండగా ప్రభా నీ యందు నమ్మిక మాకు దయచేయండి. నువ్వు ఉన్నావనే ధైర్యం దయచేయండి. నువ్వు మా దేవుడు అనే నమ్మిక దయచేయండి. సమస్తము చేయగలను, పోషిస్తున్నవాడు, జీవింప సృష్టిస్తున్నవాడు, సృష్టిని సృష్టిస్తున్నావు, సృష్టిని అంతటిని పోషిస్తున్నావు, సృష్టిని అంతటిని కాపాడుతున్నావు, రక్షిస్తున్నావు నాయన. కునుకక నిద్రపోక కాపాడుతున్న గొప్ప దేవుడు అనే ధైర్యం మాకు దయచేయండి. కాబట్టి నీ యందు నమ్మిక మాకు కలుగు చేయండి అయ్యా. నువ్వు ఉన్నావని ధైర్యం కలుగు చేయండి అయ్యా. నీ పిల్లలమని ధైర్యం కలుగు చేయండి ప్రభు. యెహోవాను నమ్ముకున్నవాడు, యెహోవాను నమ్ముకున్నవాడు, యెహోవాను నమ్ముకున్నవాడు, యెహోవాను నమ్ముకున్నవాడు సీయోను కొండవలే ఉంటారన్నారు ప్రభు. అయ్యా నీ యందు నమ్మిక దయచేయండి ఆయన. మేము మనుషులు నమ్ముతున్నాం, రాజులు నమ్ముతున్నాం, మా ధనాన్ని నమ్ముకుంటున్నాం, మా బలాన్ని నమ్ము మా బలగాన్ని నమ్ముకుంటున్నాం, మాకున్న సమస్తాన్ని నమ్ముకుంటున్నాం. కానీ అయ్యా అయ్యా నిన్ను నమ్మలేకపోతున్నాం ప్రభు. కాబట్టి వారందరూ నశించిపోయారు, గతించిపోయేవారు. నీవైతే గతించినటువంటి దేవుడు, లయము కాని దేవుడు, శాశ్వతమంగా ఉండేవాడు, నిత్యము ఉండే దేవుడవు నాయన. సదాకాలం మాతో ఉంటానన్నావు, యుగ సమాప్తి వరకు సదాకాలం తోడుగా ఉంటానన్నావు నాయన. కాబట్టి నీ యందు నమ్మిక ఉంచి స్థిరముగా నిత్యము జీవించే జీవితం, నిత్యము బ్రతికేటువంటి జీవితం మాకు అనుగ్రహిస్తావు నమ్ముతున్నాను. ఈ సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, అవకాశాన్ని బట్టి, వచ్చిన బిడ్డలను బట్టి, నీ దాసులను బట్టి కూడా, నీ పిల్లలను బట్టి కూడా నీకు వందనాలు. బలపరచమని, జీవింపచేయమని, నువ్వు ఇస్తానన్న మందిరం సహాయం చేయండి. రక్షణ పొందిన ఆత్మల సంఘంలో చేర్చండి ప్రభా. మీ సహాయం కోరుతున్నాను ప్రభా. అక్కడ ఆగమన్నావు కదా, ఆగాను ప్రభా. పోలిపో నాయన ఆగమన్నావు ప్రభా, నువ్వు చెప్పినట్లుగా ఆగాను నాయన. మూడు నెలలు గడిచిపోతావు ప్రభా. పరిచర్య ద్వారము తెరవండి నాయన. సన్నిధికి స్థలం సాయం, మందిరం సహాయం చేయండి. రక్షణ పొందిన ఆత్మలను సహాయం చేయండి. నీ చిత్తం మీద మన గ్రామం కోసం ప్రార్థించమన్నావు ప్రభా, మొరపెడుతున్నాను. గ్రామర అనేకులు నీ వైపు రక్షణ పొందడానికి సహాయం చేయండి. పాపాల నుండి, విగ్రహారాధన నుంచి, శాపాల నుంచి నాయన, శక్తుల నుంచి, దురాత్మల నుంచి బిడ్డలను విడిపించండి. అనేకులు నీ వైపు రక్షణ పొందడానికి సహాయం చేయండి ప్రభా.
రక్షణ పొందిన వారు వాక్యములు, ప్రార్థనలు, విశ్వాసములు ప్రభా, వాక్యములు, ప్రార్థనలు, విశ్వాసములు ఎదిగి ఫలించుటకు సాయం చేయండి. సాతాను ఉచ్చులు ఉరుల నుంచి విడిపించండి. మీరే మహిమ పొందని దాసుని కుటుంబాన్ని కంచెను వేసి కాపుదలలో భద్రపరిచినందుకు వందనాలు. మీరే వాడుకుని సాక్షిగా సాధనగా వాడుకుని మీరు మహిమ పొందండి. పరిశుద్ధాత్ముడ బలమైన నీ కార్యములు జరిగించండి నాయన. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించండి. మహత్కార్యములు జరిగించబోతే ప్రజలంతా మాత్రం నిన్ను నమ్మరయ్యా. కాబట్టి లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభు, బలమైన నీ హస్తము చాపి అద్భుతాలు చేయండి, ఆశ్చర్య కార్యములు జరిగించండి, మహత్కార్యములు జరిగించండి తండ్రి. మీరే మహిమ పొందమని, అనేకులను ఆకర్షించి రక్షణ ఆనందములు కలుగు చేయమని, అగ్నిలోంచి కొందరిని లాగినట్లుగా బయటికి లాగటకు శక్తి దయచేయమని, ఆత్మ బలము, అగ్ని బలము, దుడ్డుకర్ర దండమును ప్రభా నీ వరాలను అనుగ్రహించి మహిమ పొందు, వెలుగుతో అనేకులకు వెలుగువడానికి సహాయం చేయమని, బలపరచమని, అగ్ని చేత మండించమని, ఉజ్జీవించజేయ ఉజ్జీవింపు చేయమని అనేకులను ఆకర్షించండి నాయన. ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు. బలపరిచి మహిమ పొందమని బిడ్డల్ని సన్నిధికి వచ్చి ఉండగా ప్రభా నీ నాయన మీ ఆశీర్వాదాలు, మెండైన ఆశీర్వాదాలు, శక్తి జీవముతో నింపు, బలముతో నింపమని, అంటే ఉజ్జీవింప చేయమని, సాక్షులుగా వాడుకొని నీ ఆత్మతో నింపమని, నీ కార్యములు జరిగించమని మా ప్రభువును, రక్షకుడును, జీవాధిపతి నా కుటుంబాన్ని కూడా దర్శించండి, పిల్లలను కూడా దర్శించండి ప్రభు. అయ్యా నీ సన్నిధిలో ఆనందించే వారికి ఆయత్తపరచండి. అయ్యా నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా చెల్లు కూడా జరగడానికి సహాయం చేయండి, నర్సబడిలో జరగడానికి సహాయం చేయండి, సొంత పరిచర్య అద్భుతాలు చేయండి. ఘనత మహిమ ప్రభావం మీకే ఆరోపిస్తుంది. మా ప్రభువును, రక్షకుడును, జీవాధిపతి అయిన యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెబుతూ అందరూ ఆమేన్.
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 పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చడు భూమి మీద నెరవేరునుగాక.
రాజ్యం
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణమును క్షమించు, శోధనలోనికి తగిన దుష్టుని తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నిరంతరం నీవైన తండ్రి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
చెప్తాం అందరూ ఆమేన్.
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 బిగ్గరగా చెప్పండి ఆమేన్.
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 దేవుని దీవించడం. ఆమేన్.
అన్నా
వందనాలు.
టైం టైం పాలు ఆర్డర్ పెట్టాలి కానీ నాకు ఒక బైబిల్ కావాలయ్యా పాస్టర్ గారు. ఎంత అయితే బైబిల్ లేకుండా పోయింది.
మూడు వందల పైన కన్నా ఉన్నాయి అప్పుడు.
అక్కడ ఎక్కడ నువ్వు ఎప్పుడు వెళ్తావో చెప్పు, నేను అక్కడ డబ్బులు
అటు పేట పోయినప్పుడు తెద్దాం లేదు, నర్సపేట పోయినప్పుడు ఏడ దొరకవు, దొరికితే నర్సపేట, గుంటూరు.
నరసరావుపేటలో అంటే గుంటూరులో గుంటూరు
బైబిల్ అండి.
అమ్మో ఇప్పుడు మూడు వందలు మూడు వందల యాభై.
సరే, ఒక యాభై వంద అటో ఇటో లే కానీ
ఇప్పుడు పెరిగిపోయింది, తక్కువ లేవు.
నాకు ఇంతకు ముందు ఉండాలి ఆ బైబిల్ కానరాట్లేదు, అసలు లేదు నా కాడ.
అదే కాదు, మూడు వందలకు వచ్చిందా బైబిల్ అంటున్నా.
మూడు వందలు కవర్తో యాభై, మూడు వందల యాభై పై కవర్ ఉంటుందిగా జిప్పు.
వాళ్ళకంటే ఒక యాభై అటో ఇటో ఇస్తారులే, నాకు తీసురా, నువ్వు వెళ్ళేటప్పుడు నాకు కనపడ్డా నేను డబ్బులు ఇస్తాను నీకు.
తెద్దాం, పేట పోయినప్పుడు తెస్తాను.
ఇప్పుడు ఇదేంది, బైబిలేనా?
బైబిల్ అసలు ఏడుంది?
ఇప్పుడు బైబిల్కి సంబంధించిందా?
ఓ నిద్ర వస్తుంది, ఊగుతున్నా. పాస్టర్ గారు వాకి
పుస్తకం ఇంగ్లీష్ పుస్తకం దేవుంది, స్పిరిచువల్ మ్యాన్ అని, ఆత్మ సంబంధమైన
పిల్లగాడు బైబిల్ ఉండాలి మరి. అసలు అది ఏమైపోయిందో అర్థం కాదు. బైబిల్ లేదు. ఎప్పుడన్నా
ఇది ఎంత?
వాచ్మెన్.
ప్రార్థన
ఈ ఈ బైబిల్ ఎంత?
వాచ్మెన్ అంటే ఇవి ఇవి వాళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు పోతారు, వాళ్ళు వాచ్మెన్.
ఆహా.
అట్టాటి బైబిల్.